గురు పౌర్ణమి సందర్భంగా శ్రీ లక్ష్మీ గణపతి కోదండ రామాలయం సుబ్రహ్మణ్య సాయి సహిత దేవాలయం నందు మాజీ కార్పొరేటర్ అజ్జరపు వాసు ఆధ్వర్యంలో మండల కలశాభిషేకం పూజా కార్యక్రమం, లక్ష్మీ గణపతి హోమం మరియు సాయిబాబా పూజలు నిర్వహించారు. గురు పౌర్ణమి సందర్భంగా స్థానిక బర్మా కాలనీలో మాజీ కార్పొరేటర్ అజ్జరపు వాసు ఆధ్వర్యంలో శ్రీ లక్ష్మీ గణపతి కోదండ రామాలయం సుబ్రహ్మణ్య సాయి సహిత దేవాలయం నందు మండల కలశ అభిషేకం పూజా కార్యక్రమం, లక్ష్మీ గణపతి హోమం మరియు సాయిబాబాకి పూజలు అనంతరం మహా అన్న ప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథిగా మాజీ పార్లమెంట్ సభ్యులు మార్గాని భరత్ విచ్చేసి అన్న ప్రసాదం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఆలయ పూజారి సతీష్ గురువు, సభ్యులు ఎం శ్రీను, గొంప సుధాకర్, గంగరాజు, బుజ్జి, కోడికోట ఆది, బాలు, మురళి, చిన్న, తమడ దుర్గా ప్రసాద్, ద్వారా జగదీష్, మెంటే ప్రసాద్, విజ్జన మధు, దీపు, బంటి తదితరులు పాల్గొన్నారు.
జై సాయినాథ్ మహారాజ్కి. ఈరోజు గురు పౌర్ణమి మరియు గురువారం కూడా రావడం చాలా విశిష్టమైనటువంటి రోజు. గురు పౌర్ణమి అనగా వ్యాస మహర్షి యొక్క పౌర్ణమి. ఈ యొక్క వ్యాస మహర్షి గురించి గురువులుగా కొలిచి ఈ గురు పౌర్ణమిని మనం ఒక్కొక్క గురువుని ఒక్కొక్క రకంగా కొలుస్తాము. అలాగే మన యొక్క బర్మా కాలనీలో వేయించేసినటువంటి ఐశ్వర్య సాయినాథుని సన్నిధిలో ఈ యొక్క గురు పౌర్ణమి మహోత్సవాలు అత్యంత వైభవపేతంగా జరిగినాయి. ఈరోజు ఉదయం నుంచి కూడా భక్తులు చాలా విధంగా అధిక సంఖ్యలో పాల్గొని సాయినాథుని దర్శించుకోవడం జరిగింది. అలాగే అన్న సమారాధన కూడా అత్యంత వైభవంగా జరుగుతోంది. ఈ యొక్క గురు పౌర్ణమి రోజు కనుక సాయినాథుని కనుక దర్శిస్తే గురుని యొక్క దోషం పోతుంది. అంటే మన జాతకరీత్యా ఉన్నటువంటి గురుగ్రహ దోషం కానీ గురు శాపం కానీ ఉంటే కనుక పోతుంది. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ సాయినాథుని దర్శించుకున్నారు. అలాగే ఈరోజు సాయంత్రం ఏడు గంటలకు సాయినాథుని సమాధి ఉత్సవ కార్యక్రమం కూడా జరుగుతుంది బాబా వారికి. ఈ సమాధి ఉత్సవం అనేది మామూలుగా అయితే దసరా రోజు చేయడం జరుగుతుంది. కాకపోతే ఇక్కడ విశిష్టంగా ఈరోజు సమాధి ఉత్సవాన్ని చేయాలని కమిటీ వారి సత్సంకల్పంతో సాయంకాలం ఏడు గంటల నుంచి భక్తుల చేత సమాధి ఉత్సవం, ఆ సమాధి మీద పుష్పాలతో అలంకరణ చేసి భక్తుల చేత స్వయంగా పుష్పాలు వేయించి వారి యొక్క కోరికలు కోరుకునే విధంగా ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతోంది. కావున సాయంత్రం జరిగేటువంటి సమాధోత్సవంలో కూడా భక్తులు పాల్గొని సాయినాథుని యొక్క కృపకు పాత్రలుగా కోరుతున్నాం. జై సాయినాథ్ మహారాజ్కి.
మార్కెట్ బర్మా కాలనీ నందు వేంచేసిన శ్రీ లక్ష్మీ గణపతి రామ సుబ్రహ్మణ్యేశ్వర సాయినాథుని ఆలయం దగ్గర ఈవేళ గురు పౌర్ణమి సందర్భంగా సాయిబాబాకి ఈ మా గురుగారి ఆధ్వర్యంలో పూజలు అవి జరగడం జరిగింది. అలాగే మధ్యాహ్నం సుమారు నాలుగు వేల మందికి అన్నదాన కార్యక్రమం, అన్నప్రసాదం వితరణ జరుగుతుంది. ఇది అయిపోయిన తదనంతరం సాయంత్రం ఏడు గంటలకి బాబా గారి సమాధికి అందరూ కూడా భక్తులే స్వయంగా వచ్చి వాళ్ళ పుష్పాలతో వాళ్ళు అభిషేకం చేసేలాగా కూడా ఏర్పాట్లు చేశారు గురువుగారు. ఈ అన్నింటిని భక్తులు వినియోగించుకోవాలని కోరి ప్రార్థిస్తున్నాం.